నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ స్వచ్ఛత కార్యక్రమాలు మాటలు దాటి చేతుల్లోకి రావాలని పాలకులను అధికారులను పాటంశెట్టి సూర్యచంద్ర కోరారు కిర్లంపూడి మండలం సోమవరం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలు తెలుసుకునే క్రమంలో పన్నెండు వార్డు దళిత వార్డులో మురికి నీటి కాలువలు త్రవ్వకపోవటం వల్ల దోమలు దుర్వాసనతో ఎన్నో అవస్థలు పడుతున్నామని టైఫాయిడ్ మలేరియా డెంగ్యూ వంటి జ్వరాలతో కుటుంబాలు అనారోగ్యం పాలవుతున్నామని డ్రైనేజీ సమస్య పరిష్కరించాలని మంచినీటి హ్యాండ్ బోర్ నుండి మురికిగా ఎర్రటి నీరు వస్తుందని హ్యాండ్ బోర్ పునర్నిర్మించి మంచినీటి సమస్య తీర్చాలని స్థానిక ప్రజలందరూ సంబంధిత అధికారులకు సమస్య వివరించి డ్రైనేజ్ మరియు సమస్య పరిష్కారానికి స్థానికులందరికీ తెలిపారు గత ఐదు సంవత్సరాల నుంచి మంచానికి పరిమితమైన చందక అపోజీకి పెన్షన్ రప్పించి ఆదుకోవాలని అపోజీ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు సంబంధిత అధికారుల వద్దకు తీసుకువెళ్లి సమస్య వివరించి పెన్షన్ వచ్చే విధంగా ప్రయత్నిస్తానని సూర్య చంద్ర కుటుంబానికి ధైర్యం నింపారు జగంపేట నియోజకవర్గంలో రాజకీయ పార్టీలంగా బాధితుల తరపున సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని పాటం సిటీ సూర్య చంద్ర తెలిపారు ఆఫీసు ఈ సమస్యలని వివరించి సమస్య పరిష్కారం ప్రయత్నం బలంగా చేస్తాను చూడొచ్చు ఎంత దారుణంగా ఉంది డ్రైనేజ్ పంచాయతీ రాజ్ శాఖ చేయాల్సిన బాధ్యత ప్రధాన బాధ్యత పంచాయతీ అధికారులు మరి పాలక వర్గం చేయాల్సిన బాధ్యత ఏంటంటే నీరు మురికి నీరు లేకుండా దోమలు లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది మరి మీకు కాకినాడ జిల్లా మహిళా అధ్యక్షుల అదే కనిపించాక నచ్చా మాట్లాడుతున్నాయి వచ్చిందండి ఏ పను చెప్పండమ్మా హాయ్ ఏం జరుగుతుందో

妈就就就热嘛。 మాత్రం చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఓట్ల గురించి వస్తున్నారండి ఏం చెప్తున్నారు ఏం పడుతున్నారు మళ్ళీ మళ్ళీ చెత్త అక్కడ పెడుతున్నారు మళ్ళీ అది అది తీసి వారం రోజుల్లో మళ్ళీ దాంట్లోనే ఉంటుందండి ఎంత ఇలా చూసుకోవడం వెళ్ళిపోవడం చూడడం సంతకాలు పెట్టించడం కావాలా ఉంటున్నారు ఈ డ్రైనేజీ గురించి మాత్రం ఎవరు మీకు గ్యాస్ బండ్లు కావాలా మీకు ఇల్లు కావాలా మీకు కోకలు కావాలా అంటున్నారు పోటీ చేసి ఓడిపోయినా ప్రజల్లోనే తిరుగుతున్నాను ప్రజా సమస్యల పరిష్కార పర్యటన అని ప్రతి గ్రామం తిరుగుతున్నాం ఆ రకంగానే ఇప్పుడు నీ ఊరు చూసాం అందరూ కూడా ఎన్నో సమస్యలు చెప్తున్నారు ఇల్లు సమస్యలు చెప్తున్నారు ఫ్యాక్సీ సమస్య చెప్తున్నారు ఇక్కడ మీరు డ్రైనేజ్ సమస్య చెప్పారు అదే రకంగా ప్రతి చోట సమస్యల పరిష్కారానికి ఇవన్నీ కూడా ప్రతి సోమవారం మేము ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈ సమస్యలన్నీ వివరించి సమస్య పరిష్కారం నమస్తే అండి పాటంశెట్ సూర్య చంద్ర జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని సోమవారం గ్రామంలో పన్నెండో వార్డులో ఇక్కడ దళిత వాళ్ళలో ఉన్నాం నీరు నిలబడిపోయి ఉంది ఇదంతా కూడా ఇక్కడ చాలా విపరీతంగా దోమలు వచ్చి ఈ అన్ని కూడా దుర్గంధంతో చాలా ఇబ్బంది పడుతున్నాం పిల్లలు చిన్నపిల్లలందరూ కూడా అనేక రోగాలు వస్తున్నాయి పెద్దాలకు కూడా అనేక రకాలు ఈ జ్వరాలు టైఫాయిడ్ మలేరియా డెంగ్యూ జ్వరాలతో ఇబ్బంది పడుతున్నాం మా దళితు వాళ్ళు అని చెప్పేసి ఇబ్బంది పడతా ఉన్నారు పంచాయతీ అధికారులు చేయాల్సిన బాధ్యత ఏంటంటే నీరు మురికి నీరు లేకుండా దోమలు లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది మరి ఇది చాలా లోతుగా కాలువ తగ్గించి ఇక్కడ డ్రైనేజ్ కట్టి పైన స్లాబ్ బిల్లలు వేయాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా కోరుతా ఉన్నారు దుర్గంధం లేకుండా మురికి నీరు నిలబడకుండా వచ్చిన నీరు వచ్చినట్టు కిందకి వెళ్ళిపోయేలా ఏర్పాటు చేయాలని చెప్పేసి అక్క చెల్లె పెద్దరు కూడా దళిత వాడవాసులు అందరూ కూడా కోరుతా ఉన్నారు తప్పకుండా మేము అధికారని దృష్టిలో పెడతామా రేపు చేసి మీకు నేను శాతం అన్ని పనులు నేను ఎందుకంటే నాకు అధికారం లేదు మనం గెలవలేదు కొన్ని పనులు అయినా సరే మీకు అయ్యేలాగా నేను తప్పకుండా నీకు తోడు మీ గొంతు నేను వినిపిస్తాను ఆఫీసులో అక్క చెల్లెమ్మలు అందరూ కూడా చెప్తున్నారు ఇక్కడ ఈ హ్యాండ్ బోర్ ఇది వరకు చాలా బాగా పనిచేసేది ఈ నీళ్లు అందరూ తాగేవాళ్ళు అని చెప్పి చెప్తున్నారు అయితే కరెంట్ లేనప్పుడు కానీ పంచాయతీ నీళ్ళు రానప్పుడు మాకు ఇదే ఆధార ఉండేదని చెప్పేసి మొత్తం అందరూ కూడా కోరుతా ఉన్నారు ఈ హ్యాండ్ బోర్ అది మురికి నీళ్ళగా వస్తుంది ఎర్రగా నీళ్లు వస్తున్నాయి తాగడానికి అని చెప్పేసి వీళ్ళు కోరుతా ఉన్నారు మళ్ళీ ఇది బోర్ ని చేసి మొత్తం అంతా కూడా కింద నుంచి కూడా అది పైపులు కింద నుంచి పైపులు వేసి మంచి నీళ్లు వచ్చే విధంగా ఈ బోర్ ని తయారు చేయాలని చెప్పేసి కూడా వీరందరూ కూడా

సోమవరం గ్రామంలో ప్రజా సమస్యల పరిష్కార పర్యటన కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి తిరుగుతూ ఉన్నాం తిరుగుతున్న సందర్భంలో ఇక్కడ సందక అపోజి ఈయన ఇంటికి రావడం జరిగింది వీరికి ఇంచుమించు గత సంవత్సరం నుంచి కూడా మంచం మీద ఉన్నాడు ఇంచుమించు నాలుగు సంవత్సరాల నుంచి అయితే మధ్యకింపు లేకుండా కాలు చెట్లు చేయకుండా కొంచెం కూర్చోడు అలా చేసేవాడు సంవత్సరం నుంచి అయితే ఇక పూర్తిగా ఆహారం కూడా తినలేని పరిస్థితి కింద ఆ భార్య పాపం ఎంతో ఆవేదన చెప్తా ఉన్నారు ఇల్లు కూడా లేదు అద్దీంట్లో ఉన్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు మరి ఇతనికి పెన్షన్ ఇప్పించాలని చెప్పేసి గత ఇంచుమించు చాలా సంవత్సరాల నుంచి వారు ఎంతో ప్రయత్నం చేస్తా ఉన్నారు మరి హాస్పిటల్ కి సదరంలో పెడితే హాస్పిటల్ కూడా వెళ్ళడం జరిగింది కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ కి వెళ్తే మళ్ళీ విజయవాడ అని చెప్పేసి అన్నారట మానసికంగా ఉన్నాడు మన దృష్టిలో కూడా లేడు ఇంకా ఆ కాల్ కూడా కూడా చేయమ్మాజలేసింది మొత్తం ఇంకా లేని పరిస్థితి కాల్ పూర్తిగా ఈ చెయ్య కాలు పూర్తి చలనం లేదు ఇంకా అలా లెక్కలేదు కొంచెం లేచి అలా పడిపోవడం అన్నాడు ఇతనికి సదరం సర్టిఫికెట్ ఇచ్చి ప్రభుత్వం పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నారు అమ్మా నేను రేపు అన్నాడు నాడు చర్లంపూడి ఎంఆర్ లో నేను కాగితాలు పెడతానమ్మా